బ్లడ్ అనేది కొంచెం లాస్ అవుతాం. ఆ బ్లడ్ కూడా మనకి ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఏం చేయాలి? ఇంకోటి మీకు ఒక క్లారిటీ ఇస్తున్నా, మనం లాస్ అవుతున్న బ్లడ్ మంచిది అనుకుంటున్నారా చెడు అనుకుంటున్నారా? తప్పు, మంచిదే. బాడీలో చెడు బ్లడ్ ఎక్కడ ఉంది? మనది లాస్ అవుతున్న బ్లడ్ మంచిదే మీరు అనుకుంటున్నారు, అది అర్థమవుతుందా? చెడు అంటే ఏంటి? దాంట్లో ఏమైనా యాడ్ అయ్యాయా?
No madam.
మన బాడీలో ఒక పార్ట్ నుంచే మన బ్లడ్ అనేది ఆటోమేటిక్ అది వస్తా. చెడు అంటే ఏమి దాంట్లో మన అపోహ ఏం డేట్ అయినామంటే చెడు బ్లడ్ వచ్చేస్తుంది బయటికి, కాదు అది, అది సృష్టి అంతే. మన ఆడపిల్లగా ఇన్ఫెక్షన్ అంటే ఏంటి? ఏదో డెఫిషియన్సీ ఉన్నట్టుగా అర్థం, అంతేనా? మరి అది ఉందా? ప్రతి నెల అవుతుంది కదా. ప్రతి మెచ్యూర్ అయిన ప్రతి ఒక్క అమ్మాయి ఆఫ్టర్ 45-50 ఇయర్స్ వరకు కంటిన్యూగా అది జరుగుతూనే ఉంటుంది. అంటే మరి దాని అర్థం ఏంటి? 50 ఇయర్స్ మన బ్లడ్లో చెడు ఉందనా? బట్ ఒకటి ఏంటంటే అది మంచి బ్లడ్డే. రెండోది ఏంటంటే బ్లడ్ కోసం ఎందుకు మాట్లాడాలి అంటే, ఇప్పుడు మనం ఫుడ్ తిన్నాం కదా, మనం ఫుడ్ తిన్న తర్వాత మనలో మనకి ఏం కావాలి? బ్లడ్ ఉండాలంటే ఏముండాలి బాడీలో? మనం తినే ఫుడ్లో ఐరన్ రావాలి.
తీసాను.
మనం తినే పండైనా కావచ్చు, నిమ్మకాయ అయినా కావచ్చు, ఇంకా జామ అయినా గుర్తొస్తాయి. విటమిన్ సి తెలుసు కదా. నెక్స్ట్ ఏంటి? ఆరెంజ్, చాలా ఉన్నాయి కదా. అంటే మనం తినే ఫుడ్ బాడీకి అబ్జర్వ్ అవ్వాలి అంటే మన బాడీలో మనం తినే ఫుడ్లో విటమిన్ సి అంటే ఏంటి? పులుపుతో కూడా యాడ్ అవ్వాలి. రెండోది ఏంటి? అది ఒకటైతే మనం తిన్న వెంటనే కాఫీలు కానీ టీలు కానీ తాగకూడదు. మనకి చాలా వరకు తెలుసు, టిఫిన్ చేసిన వెంటనే ఏం చేస్తాం? ఖచ్చితంగా తాగేస్తాం. టిఫిన్ చేసిన వెంటనే చేసే పని ఏంటి? కాఫీ కానీ టీ కానీ తాగుతాం. ఒకటి ఏంటంటే అన్నం తినే ముందు కానీ టిఫిన్ చేసే ముందు కానీ, బిఫోర్ అంటే తినే ముందు ఒక అరగంట ముందు, తిన్న తర్వాత ఒక అరగంట ఎప్పుడు కూడా కాఫీ టీలు తాగకూడదు. ఎందుకు తాగకూడదు అంటే మీరు చాలా రకాల ఐటమ్స్ చెప్పారు. ఐటమ్స్ మన బాడీలో ఐరన్ ఆటోమేటిక్ వెళ్తుంది మనం తినే తిండి ద్వారా, కానీ బాడీకి అది అబ్జర్వ్ అవ్వాలి అంటే బాడీకి అది రావాలి అంటే ఏం చేయాలి? ఫుడ్లో విటమిన్ సి యాడ్ చేయాలి. రెండోది అన్నం తినకనే ముందు, అన్నం తిన్న తర్వాత ఏం చేయకూడదు? ఇది లైఫ్లో గుర్తుపెట్టుకోండి, రాను రాను పైకి వెళ్తారు కాబట్టి అన్నం తినే టిఫిన్ కానీ అన్నంగా తినే ముందు, తిన్న తర్వాత కాఫీ అవాయిడ్ చేసేసేయండి. మీరు కాఫీ తాగారు అంటే మీ బాడీకి ఐరన్ అబ్జర్వ్ అనేది జరగదు. ఓకే, ఇంకేదో స్వీట్ అన్నారు. స్వీట్ తింటే ఏమవుద్ది? బ్లీడింగ్, ఓవర్ బ్లీడింగ్ అవుద్దా? ఓకే, ఇవన్నీ ఎవరు చెప్పినవి?
మా ఇంట్లో అంటే పెద్దవాళ్ళ నుంచి అది ఆటోమేటిక్గా అలవాటు అయిపోయింది. ఖచ్చితంగా ఇప్పుడు మనం ఎన్ని చెప్పినా ఆ టైంలో పెట్టమన్నా పెట్టరు. బట్ పెరుగు మజ్జిగ తిన్న మాత్రాన మీకు ఏమన్నారు, తలనొప్పి వస్తుంది కదా, ఏమీ జరగదు. చాలా మంది ఏంటంటే ఓవర్ బ్లీడింగ్ అయిపోద్ది అనేది ఒక అపోహ ఉంది. కొబ్బరి నీళ్ళు తాగరు కొంతమంది, అంతేనా? కొబ్బరి నీళ్ళు అంటారా? కొబ్బరి బొండ తెలుసా? అది తప్పు. రెండోది, నాన్ వెజ్ అంటే గుడ్డు తింటే స్మెల్ వస్తుంది అంటున్నారు. అదేం పక్కన నుంచి ఉత్పత్తి అవుతుందా? కాదు. మీరు ఖచ్చితంగా తినాలి. ఆల్రెడీ ఆ టైంలో మీకు బ్లడ్ లాస్ అయ్యి నీరసం ఆటోమేటిక్గా వస్తుంటది. అలాంటప్పుడు మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలా, హెల్తీ లేని ఫుడ్ తీసుకోవాలా? హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. ఎవరికైనా స్వీట్ తింటే బ్లీడింగ్ అయిందా? ఒకసారి ట్రై చేయండి, ఈ మంత్ ట్రై చేయండి. డే టైంలో స్వీట్ తినండి, సరేనా? నా నెంబర్ ఇస్తాను, నెంబర్ నోట్ చేసుకోండి. ఎవరికి నా అనిపిస్తే ఫోన్ చేయండి, మేడం నిజంగా మాకు ఓవర్ బ్లీడింగ్ అవుతుందని. మనకి ఓవర్ బ్లీడింగ్ అనేది ఎప్పుడు జరగదమా. మనకి పర్ మంత్ 15 ml blood loss అవుతుంది, అంతకన్నా ఎక్కువ లాస్ అవ్వము. అర్థమవుతుందా? మనం అనుకుంటాం అంతే, అంతకన్నా ఎక్కువగా లాస్ అనేది జరగదు. కాబట్టి మీరు ఏం చేయాలి, ఖచ్చితంగా ఇవేవి కూడా డే టైంలో హెల్తీ ఫుడ్ అనేది తినాలి.
11.4.
11.47. Very good. పేరు రాసుకోండి నాన్న, అది కూడా రాసుకోండి రికార్డు.
మా ఇనిషియల్తో సహా రాసుకోండి.